పచ్చిమిరపకాయలు ఇగో బుడ్డ బుడ్డగా ఉన్నాయి దర్వాజా పైన. ఆ సందులు మాత్రం దగ్గరకు వస్తలేవు ఎంత ట్రై చేసినా. దోస్తులందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. అలా పుదీనా తెంపుతున్నా నేను పెంచిన చెట్లకి. ఇగో ఈ గిన్నె నిండిపోయింది. ఇగో ఇవన్నీ నువ్వుల చెట్టు, పచ్చిమిరపకాయ చెట్టు ఎండిపోయింది. పచ్చిమిరపకాయలు ఇగో బుడ్డ బుడ్డగా ఉన్నాయి. జామ చెట్టు ఆసన అయితే మంచిగా ఉంటుంది, ఇది మంచిగా వస్తుంది. ఎంత పుదీనా పొయ్యి మీద వేసిన మొత్తం ఒకదాని ఇంకొకటి అల్మెల్గడ్డ వేయలే, ఎల్లిపాయ వేసిన. బుడ్డ వీడియో తీసిన కాబట్టి పెద్ద వీడియోలో తీయలేకపోయినా. ఇది వేగినాక మిక్సీ పడితే సరిపోతుంది ఇక. ఇది ఇంకో రొట్టెలు కూడా వేస్తున్నా, గోధుమ రొట్టెలు చెర్రొండ వేస్తా అన్నట్టు. అన్నం వండాలి ఇంకా, అయితే అయిపోతుంది. ఉడుకుతాను కూడా వచ్చింది, దగ్గర పడ్డది. పాలు బర్రె పాలు ఇవి అర్ధ లీటర్ యాభై రూపాయలు ఇప్పుడు తెచ్చిండు. మూడు రోజుల దాకా పగిలిపోకుండా ఉంటాయి. మేస్త్రి వాళ్ళు పొద్దున్నే వచ్చిర్రు, చిల్లర చిల్లర పనులు చిల్లర చిల్లర పనులు ఉన్నాయి అన్నట్టు. అవి ఏ కథం చేద్దామని చూస్తురు. అందుకే పొద్దున్న నుంచి వీడియో చూపించలే. ఏమేం పనులు చేసిరో చూపిస్తా. ఫినిషింగ్ ఉంది అలా, అన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి, అన్ని పనులు అయిపోయినాయి మేస్త్రి వరకు. ఇంకా ఫైనల్ పనులు ఉన్నాయి అనమాట. బండలు, ప్లంబరు పైపులు కూడా వేసిపోయిండు, కరెంటు పైపులు కూడా వేసిపోయిండు. ఇక అవన్నీ ఫిట్టింగ్ ఉంటాయి కదా, గవి ఉన్నాయి పనులన్నీ. ఇప్పటి వరకు మేస్త్రి వచ్చిండు, ఇప్పుడే తిన్నాం. మేస్త్రి మాల వేసుకుండు కదా, భిక్ష కొయ్యి వచ్చిండు ఇప్పుడే.
ఇప్పుడే తిన్నాను.
ఇప్పుడే తినలేరా? ఏమేం పెట్టిరు భోజనంలా? అన్యా అన్య అంటే పేరు లేదా? ఏ
పాపడా పాపడా సాంబారు, పప్పు.
ఇంతసేపా తిన్నావా లేదా?
యూట్యూబ్లో పెడతాను, యూట్యూబ్లో పెడతాను.
ఇంతసేపు ఆలోచిస్తున్నావు.
అందుకే నా ఏం తిన్నావు
అలా నుంచి ఇగో ఇది కట్టిండ్రు సెల్పులు, చెప్పుల కోసము చీపురు కట్ట, ముగ్గు గిన్నెలు అవి పెట్టుకోనికి. ఇక్కడనేమో చెట్ల గిడికెన్ గిందాక చెట్లు పెంచుకోనికి, కూకోనికి కూడా అరుగులాక రెండు విధాలా పనిచేస్తుందని అనుకుంటున్నా.
బర్రెల పిల్లలు కూడా సార్ తీసుకోండి. ఎవరన్నా
ఏంది
ఎవరన్నా బర్రెలు బర్రెలు కట్టేసుకోవాలంటే తొందరగా అట్లా తెచ్చుకోవడానికి
ఇగో గిడ కొండ కట్టించిన, ఎందుకంటే కుక్క మావాడు కుక్క కుక్క అంటుండు, తెచ్చిన కూడా ఇక్కడ కట్టేయచ్చు అని కొండి తెచ్చి పెట్టించిన అనమాట. దానికి బలరు కట్టేసి బలరు కట్టేసిన నిమ్మడమైతే ఇంట్లో బలరు కూడా పడతాయి.
అవతల తోడ అవతల
ఇగో ఇది ఏం చేస్తున్నామంటే, ఇది సందు బాగా వచ్చింది, గేట్ సందు.
నాలుగు చుక్క చుక్క చుక్క
ఇగో ఇట్లా సందు ఇట్లా సందు బాగా వచ్చింది. ఎలుకలు కూడా ఏమైనా రాకుండా పట్టిలాగా పెట్టమంటున్నాం. వీలైనంత వరకు వస్తాయి కానీ వీలైనంత వరకు పట్టి పెట్టమంటున్నాం సందు లేకుండా.
ठीक है.
అందుకే మేస్త్రి పెడుతుండు. ర్యాంపు ఈరోజు చేసిరు పని. ఇట్లా మా దీని మీకు బండలు వేసుకున్నాడే, సంచేసుకోదా తొక్కుతున్నావు. ఇంకా ఇక్కడ పక్క వేయాలి, ఈ పక్క వేసిండ్రు అన్నట్టు మాలు. ఇప్పుడు చేస్తాడంట మొత్తం పని చూడాలి.
ఇది పని. మా గేటుకు స్వస్తిక్ ఓం రెండు ఉన్నాయి. ఇగో స్వస్తిక్, ఇగో ఓం స్వస్తిక్, ఇది ఓము ఆ స్వస్తిక్. గంట కాదు బెల్లే. గంట సౌండ్ వస్తుందా బెల్ సౌండ్ వస్తుందా కామెంట్లో మీరే చెప్పుండ్రి. నాకైతే గంట సౌండ్ ఏం బెల్ సౌండ్ ఏం లేదు, టంగ్ టంగ్ సౌండ్ వస్తుంది అంతే. ఇదంతా ఫినిషింగ్ ఇవ్వాలి ఇప్పుడు. ఒకరు ఊలగొట్టుడు ఒకరు పెట్టురు, ఇదే పని ఉంది. ఈ మూడు సెల్ఫ్లు లాకి ఇప్పించినానంటే ఈ మూలకు గేట్ వెనకాలకి వస్తాయి కదా చెప్పులు ఇన్నే టక్కుని ఇప్పొచ్చు అని ఇట్లా ఉపాయం చేసినాం.
पानी पानी
స్పాంజియా ఇస్తావు. పక్క అయిపోయింది గేట్, ఈ పక్క అవుతుంది. డిజైన్లు కూడా మళ్ళీ ఇచ్చిండు. అయ్యో కోణం పోయినట్టు చూడండి, ఈడ కొంచెం పడిపోయింది. అయ్యో స్వామి, ఇది జల్లడ పట్టిన ఉష్కతో చేస్తుండ అనమాట. ఫినిషింగ్ మొత్తం దీంట్లోనే ఇచ్చేస్తుండు. స్పాంజ్ కూడా కొట్టేస్తుండు, అయిపోతుంది ఇక పని. మళ్ళీ మళ్ళీ చేయకుండా ఒక పార్లనే మొత్తం చేస్తుండు అన్నట్టు. ఒకరు కండ పట్టుకుండ్రు, ఒకరు వేసిర్రు, అట్లయితేనే కుదురుతుంది పని. అవునండి. ఆ సందులు మాత్రం దగ్గరకు వస్తలేవు, ఎంత ట్రై చేసినా ఇక వచ్చేటంత వచ్చినాయి. చూద్దాం తర్వాత ఆలోచన చేద్దాం. ఇప్పటికైతే ఇట్లా అయింది పని, కొంచెం తగ్గినాయి అన్నట్టు ఈ సందులు, ముందులాగా లేవు. ఎంత దొడ్డు వేసిండో చూపిస్తా. వన్ ఇంచు మందం వేసిండు. ఇదిగోండి, సందు రాకుండా ఇంత వేసినా కూడా మళ్ళీ ఇంత సందు వచ్చింది.
झाड़ू नहीं है।
దాకా పనులు అయిపోయినాయి. గణేషుని పెట్టిస్తున్నా దర్వాజా పైన.
जरा
ఇదిగోండ్రి
అట్లా పట్టుకో, అట్లా పట్టుకో.
పట్టుకు కొలుస్తుంది, మొత్తం కొలిసి పెడుతున్నా అన్నట్టు సమానంగా రావాలని. వెనకాల కూడా కాలకేయుని బొమ్మ పెట్టించినాం ఇంకొకటి. ఇప్పుడేమో గణేష్ ఉంది. శుభ్ లాభ్ స్వస్తి. ఇదిగోండ్రి ఇట్లుంది గణేషుని బొమ్మ.
ठीक.
ఇక అటు కళాయి పెడుతుండు, సిమెంట్ మొత్తం నీళ్ళలో కలిపిండు, కొలిసిండు మొత్తం, కళాయి రుద్దుతుండు మొత్తం. ఇంకా ఇట్లా ఇట్లా ఇట్లుంది.
ఇట్లా గట్టిగా అంటేనే అనిగినట్టు అయ్యి అంటుకుంటుంది అన్నట్టు గోడకు. బరువు కూడా ఉంది బాగానే, అంటుకుంటలేదు. అది ఇంకా వదాలుగా కలుపుతురు నీళ్ళు పోసి కళాయిని, అట్లయితేనే పట్టుకుంటుందంట. ఇంకా జరన్ని నీళ్ళు పోసి కలిపిండ్రు, షాన్ వదాలుగా కలిపిరు మాలు. ట్యాంక్ ఇంకా మూత పెట్టేది ఉంది. ఇది చిల్లర చిల్లర పనులు ఉన్నాయి కొన్ని. ఇంకా చుట్టుముట్టు కళాయి రుద్దేస్తుండు, అయిపోయి టైల్ పెట్టినట్టు అవుతుంది అట్లా ఇట్లుంది. మేస్త్రి వాళ్ళు పోయిరు, చిల్లర చిల్లర పనులు ఏమన్నా బొక్కలు అవి ఉంటాయి కదా, ఇక అవన్నీ మూసిపోయిండు. ఇంకిడ అసరుకట్టి చేసిండు బాత్రూమ్ కాడ. ఈ మట్టి అంతా గుంజిని ఇక్కడ కుప్పలాకుంటే ఇక్కడ అసరుకట్టి చేసిపోయిండు. ఇదంతా అసరుకట్టి చేసిపోయి ఇదంతా గుంజిన నేనే ఇక్కడ కుప్పలాకుంటే. ఇదంతా రేపు మళ్ళా ఊడ్చిపియాలే. మేస్త్రి వాళ్ళ పని అయిపోయినట్టే. మళ్ళా గేట్ పైన కూడా కొంచెం డిజైన్ పోయినుండే బుగ్గ పెడతప్పుడు, అంటే బుగ్గ కోసం పైప్ వేసిండు ఎలక్ట్రీషియన్, అది డిజైన్ లాగా వేసిండు. మళ్ళీ ఇదంతా ర్యాంప్ ఇట్లా వేసిండు. ఇక ఆడ కూడా కొంచెం డిజైన్ ఇచ్చిన పచ్చిగా ఉంది కదా. ఇక ఈ బండలేసేటివే ఉన్నాయి. ఇంకొకటి చూపియాలి ఇక్కడ. చీకటి అయింది కదా, కుక్కలు వస్తున్నాయి. ఇక ఇక్కడ కూడా కాలకేయుని బొమ్మ పెట్టించినాం దిష్టి కోసం, నజర్ బాగుందంట. ఇదిగోండి ఇప్పుడే పెట్టించిన టైల్, ఇది కూడా పచ్చిగా ఉంది చూడండి. ఇవి కూడా వేసిండు మంచిగా పైపుల కాడ. పని ఇయాల్టి పని ఇంతే. ఇక ఉంటా మరి, మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి యాద మరవకుండా. దోస్తులందరికీ బాయ్.